ఆ రెవ్వా ఏపీ అధికార పార్టీ లీడర్లు బహుముఖ ప్రజ్ఞాశాలులే కదా. మొన్న క్రీడాకారులు లెక్క మారి ఆటలల్లో పర్ఫార్మెన్స్ చూపిస్తే, నిన్న రంగస్థల కళాకారులు లెక్క మారి ఏకపాత్ర అభినయాలు, కామెడీ స్కిట్లతోటి నటనా కౌశలాన్ని ప్రదర్శించిండ్రు వల్ల. ఇక చూడుర్రి ఒక్కొక్కల లోపటున్న కళాకారులను ఎట్లా బయటికి తెచ్చిర్రో.
ఊరికే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకు తేడా ఏముందండి, మడిసన్నాక కూస్త కళాపోషణ ఉండాలండి అని అప్పుడెన్నడో ముత్యాల ముగ్గు సినిమాల రావుగోపాలరావు డైలాగ్ ఉన్నట్టు ఊరికే ప్రజాసేవల మునిగే ఏపీ కూటమి పార్టీ లీడర్లంతా కళాపోషణకు 3 రోజుల టైం కేటాయించిర్రు. మొదలు 2 రోజులు ఆటల పోటీలల్లో బిజీ అయితే ఇక మూడో నాడిట్లా చూడు కళా ప్రదర్శన చేసిర్రు స్టేజ్ మీద. మొదలు డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణంరాజు సార్ వచ్చి ఆగాగు ఆచార్య దేవా ఏమంటివి ఏమంటివి అనుకుంటా అప్పట్లో ఎన్టీఆర్ సార్ చేసినట్టు దుర్యోధుని ఏకపాత్ర అభినయం చేసిండు ఇట్లా.
ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమన సోతసుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే.
ఇక ట్రిపుల్ ఆర్ సార్ ఏకపాత్ర అభినయం తర్వాత పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ సార్ వచ్చి బాలచంద్రుని ఏకపాత్ర అభినయం చేసిండు.
ఆవల విసిరివేయబడిన జుత్తి భాగాల పాటి కారడివిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమోచ్యపదం అందించకపోతే నీకింతటి చరిత్రే ఉండేది కాదే.
తర్వాతనేమో ఎమ్మెల్యేలు ఎన్ ఈశ్వరరావు సారు, సుందరపు విజయకుమార్ సారు ఈ ఇద్దరు కలిసి సమయం సందర్భం లేని కామెడీ స్కిట్ వేసిర్రు. పాటలు పాడినందుకు కొట్టిర్రు అనేది స్కిట్ కాన్సెప్ట్ అన్నట్టు. ఇక చూసుకో వీళ్ళ స్కిట్టు చూసి ఒక నవ్వు నవ్విర్రా ముంగట కూర్చున్న లీడర్లంతా
కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. అన్నా అన్నా పావురానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం.
ఏది? ఏం పాట?
అన్నా కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. మల్లె పువ్వుకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మసక చీకటి. ఏంటి ఏట్రా?
అని ఇట్లా సమయం సందర్భం లేని పాటలు పాడే కామెడీ స్కిట్టేసి కడుపుబ్బ నవ్విచ్చిర్రు అందరినీ.
ఏం పాట చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్నా, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్తా నీకు వర్షాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్నా, రాలిపోయే పువ్వా అన్నా.
వంశీ వంశీ అయిపోయింది నీకు వంశీ. ఊరే ఆగరా నాయన, ఊరే మిమ్మల్ని అందరినీ.
ఇక లాస్ట్కు ఏపీ సర్కారు చీఫ్ విప్ జీబీ ఆంజనేయులు సారుండి పబ్లిక్తోని ఎమ్మెల్యేలు పడే కష్టాలు ఎట్లుంటాయో చూపెట్టే కామెడీ స్కిట్ చేసిండు ఇట్లా.
నలుగురు పిల్లల్ని కనాలి, ముగ్గురు పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమాట నిజమే.
అన్నగారు ఏమనుకోవద్దు, దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే బాధ్యత.
సీఎం గారు నైతిక బాధ్యత. వెంకటేష్.
ఇక ఏకపాత్ర అభినయాలు, షోలు, కామెడీ స్కిట్లు అన్నీ అయిపోయినాక తర్వాత ఆటల పోటీలలో గెలిచిన వాళ్ళకు ప్రైజులు ఇచ్చిర్రు. సన్మానాలు, ఫోటోల ప్రోగ్రాం అయిపోయినాక చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు గిట్లా మాట్లాడిండు.
నేను చేసిన గబ్బర్ సింగ్ సినిమాలో నా పోలీస్ స్టేషన్ సీన్కి వచ్చింది, చచ్చిపోయాను నిన్న. అంటే నేను ఎప్పుడు నా లైఫ్లో ఇన్ని దశాబ్దాలుగా ముఖ్యమంత్రి గారిని, మన నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నప్పుడు ఎప్పుడు ఆయన ముఖం ఇంత నవ్వుగా నేను నా జీవితంలో మనం ఎవరూ చూడలేదు.
బాబు సారు నవ్విచ్చుడే కాదు, నేను కూడా కొన్ని రోజుల దాకా నవ్వుకునేటంత ఆనందాన్ని ఇచ్చింది ఈ ప్రోగ్రాం అని మాట్లాడిండు.
అసలు ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే నేను మర్చిపోయాను. నేను అసలు అంటే నేను ఇంటికి వెళ్ళి కూడా కొన్ని రోజులు నవ్వుకునే పరిస్థితి ఉంది నాకు.
ఇక మీ అందరి ఆటలు చూసినాక నాకు కూడా ఆటలు ఆడాలనిపిస్తుంది, వచ్చేసారి తప్పకుండా నేను కూడా ఆటలలో పాల్గొంటా అన్నాడు.
నాకు దురదృష్టవశాత్తు ఏంటో నేను ఎప్పుడు నా క్రీడలు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా. మొట్టమొదటిసారి నాకు కూడా ఒక ఆశ కలిగింది, నాకు కూడా చేయాలనిపించింది. మీకు వచ్చే సంవత్సరం ఒక ప్రయత్నం చేస్తాను.
ఇక లాస్ట్కు బాబు సార్ ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
మీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయని నాకే అర్థం కాలేదు, మైండ్ బాగ్లింగ్. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కానీ, ఆయన సినిమాల్లో కూడా ఆయన ఇంత ఎంటర్టైన్మెంట్ వచ్చి ఉండదు. ఈరోజు అదుర్స్ మామూలు కాదు.
కానీ నిజంగా పవన్ సార్ అన్నట్టు చంద్రబాబు సారు ఈ తీర్ల నవ్వంగా ఎన్నడూ ఎవ్వరు చూడలే కూడా. మొత్తానికి నవ్వించడం యోగం, నవ్వడం భోగం అన్నట్టు మంచిగా రిలాక్స్ అయ్యారు లీడర్లంతా.
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా? ఈ పిల్లల సూత్రం ఏంటి? అలా సూత్రం ఏంటి?
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా?